Hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా ఉండే పనస గింజల పకోడీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ముందుగా పనస గింజల్ని ఒక 50 నుంచి 60 ఉంటాయండి. ఇవన్నీ కుక్కర్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. కొంచెం ఎక్కువగానే ఉడికించుకోవాలండి. పైన వైట్ పార్ట్ ఉంటుంది, అది తీసేసుకోవాలండి. అది తీసేసుకొని ఉడికించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి వాటర్ అవసరమైతే పోసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇది ఒక బౌల్లో తీసుకొని దాంట్లోకి ఒక 7 లేక 8 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ముందుగా ఒక 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా దంచి పెట్టుకున్న అల్లం ముక్క, అల్లము పేస్ట్ ఒక 1 టీ స్పూను, తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. తగినంత ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ అండి. పెద్ద స్పూన్ అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీరా పొడి వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వాము తీసుకొని నలిచి వేసుకోవాలండి. 1 టీ స్పూన్ వాము తీసుకొని నలిచి వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా నలిచి వేసుకోవాలండి. జీరా పొడి అనేది అది ఆప్షనల్ అండి, మీకు అవసరం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదండి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత సోడా ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సోడా ఉప్పు, తినే సోడా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ముప్పావు కప్పు దాకా బియ్యపిండి, ముప్పావు కప్పు దాకా బియ్యపిండి కూడా వేసుకున్న తర్వాత 1 కప్పు దాకా శనగపిండి వేసుకోవాలండి. 1 కప్పు శనగపిండి వేసుకున్న తర్వాత ఒక 2 లేక 3 టీ స్పూన్ల దాకా పుట్నాల పొడి అండి. పుట్నాల పొడి వేసుకోవటం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి అండి. పకోడీ చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. అన్నీ కలిసేటట్టు బాగా ముందుగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అవసరం ఉంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, అవసరం లేకపోతే లేదండి. కొంచెం కొంచెంగా కలుపుకున్న తర్వాత ముందు నాకు ఇంకో 2 గరిటెల శనగపిండి వేసుకున్నాను. అంటే సుమారుగా ఒక ముప్పావు కప్పు దాకా శనగపిండి పట్టిందండి. అది కూడా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా దగ్గరకు వచ్చేటట్టు గట్టిగానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా అలా కొంచెం గట్టిగానే కలుపుకొని ఇది పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పకోడీలాగా వేసుకోవాలండి.
పకోడీలాగా వేసుకొని ఒక్కొక్కటి పకోడీ లాగా వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత రెండు వైపులా తిప్పుతూ ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మీకు ఏమైనా సైడ్కి కావాలనుకుంటే లేత పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసుకొని ఆయిల్తో పాటు వీటితో పాటు వేయించుకోవచ్చండి. అది ఆప్షనల్ అండి. ఇది వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా చాలా టేస్టీగా ఉండే పనస గింజల పకోడీ రెడీ అయిపోయినట్లేనండి. ఇది ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.